అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వరలక్ష్మి వ్రతం కలశంతో ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి.
అంతా శుభ్రపరచుకొని ముగ్గులు వేసుకోవాలి.
అయితే మనం పీఠాన్ని హాల్లో లేదా పూజ గదిలో ఎక్కడైనా మనకు వీలుని బట్టి మనం ఈ విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. మనం కలశం పెట్టినా పెట్టకపోయినా పీఠాన్ని అనేది ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది అండి. ముందుగా అయితే మనం పీఠం ఏర్పాటు చేసుకుని దానిపై ఒక క్లాత్ను పరుచుకొని ఈ విధంగా అష్టదళ పద్మ ముగ్గు అనేది వేసుకోవాలండి. అలాగే బియ్యం కూడా మనము మూడు పిడికిలు తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు తీసుకోవాలండి. అదేవిధంగా చాలామంది ఖచ్చితంగా లక్ష్మీదేవి ఫోటోనే ఉండాలా అన్నట్టు అనుకుంటారు. లక్ష్మీదేవి ఉండొచ్చు, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా ఉండొచ్చు. ఆ రెండు లేకున్నా కూడా వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా
చాలు అండి.
ముందుగా అయితే ఈ విధంగా ఫోటోకు గంధం కుంకుమ బొట్లు అనేటివి పెట్టుకోవాలండి. అలాగే వస్త్రమాలను కూడా అమ్మవారికి సమర్పించండి. అయితే ఈ గాజుల మాల ఇవన్నీ కూడా ఉంటేనే వేసుకోవాలని ఏమీ లేదండి. మీ దగ్గర ఉన్నవే వేసుకోండి. ఆడంబరాలు మనకు ముఖ్యం కాదండి. మనం ఎంత భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని పూజిస్తామనేదే ముఖ్యం. అలాగే పువ్వులు కూడా మాల ఉన్నా పెట్టుకోవచ్చు, లేదు ఒక్క పువ్వు అయినా పెట్టుకోవచ్చు అండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం పసుపు కుంకుమ అనేది నిండుగా ఉండేటట్లు చూసుకోవాలి. అటువైపు ఇటువైపు మన పూజ గదిలోను కూడా అంతే నిండుగా ఉంటే మనకు ధనధాన్యాలు అభివృద్ధి అమ్మవారు కలిగిస్తుంది. ఈ విధంగా చేసిన తర్వాత మనకు వరలక్ష్మి వ్రతంలో ఏనుగులు అనేటివి తప్పకుండా ఉండాలండి. కానీ అందరికీ ఉండవు కాబట్టి అటు ఇటు తమలపాకులు వేసుకొని పసుపు కొమ్ములకు గంధం పసుపు అలంకరించుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా మనం కలశం పెట్టే ప్లేట్ను ఈ విధంగా అలంకరించుకొని మనం బియ్యం తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం అమ్మవారికి చీర కూడా కడతారు. నేను దీంట్లో కట్టి చూపెట్టలేదండి. కలశంకు కడతారు కొందరు, అలాగా వేరే మామూలుగా కూడా కట్టి పెడతారు. ఆ విధంగా కూడా మనం కట్టుకోవచ్చు. కలశం ఆనవాయితీ అంటూ ఏమీ ఉండదు. కానీ మీ పెద్దవాళ్ళు ఎలా చేస్తారో దాన్ని బట్టి మీరు కూడా మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అలా చేసుకోండి. రాగి చెంబు లేదా మనకాడ ఇత్తడి వెండి ఏమి ఉన్నా తీసుకోవచ్చు. మట్టి పాత్ర అయినా ఏమీ కాదు, కానీ స్టీల్ రా అల్యూమినియం లాంటివి తీసుకోకూడదు. ఈ విధంగా మనం పసుపు బొట్టు కుంకుమతో అలంకరించుకొని మనం పీఠంపై పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీనిలోకి శుద్ధ జలము లేకపోతే మనము నిండుకుండ నీళ్ళు అంటాం కదా, ఆ విధంగా తీసుకోవాలి. దీంట్లో మనకు అత్తరు లేదా జువ్వాది పౌడరు, పసుపు, కుంకుమ, అక్షింతలు, కాయిన్, యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. అమ్మవారికి సువాసన భరితమైన పూల పరిమళం అంటే చాలా ఇష్టం. అందుకే ఆ విధంగా మనం వేసుకుంటే ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మీ దగ్గర ఏమి ఉన్నా వేసుకున్నా చాలు. ఈ విధంగా ఐదు మామిడాకులు లేదా మామిడి ఆకులు తీసుకోవాలి.
మన వీలుని బట్టి మనం అలంకరణ అనేది చేసుకోవాలండి. అమ్మవారు అలంకార ప్రియురాలు కాబట్టి మన వీలుని బట్టి మనం అమ్మవారిని అలంకరించుకోవచ్చు.
అదేవిధంగా కొబ్బరికాయను మనం పసుపు, గంధం, కుంకుమతో అలంకరించుకొని పెట్టుకోవాలండి. మనం ఇవి ఉండాలి, అందరు ఇలా చేశారు అలా చేశారు అన్నట్టు కాకుండా మనకు ఏ విధంగా వీలు అవుతుందో అదే విధంగా మీరు ఏర్పాటు చేసుకొని జాకెట్ ముక్కని ఈ విధంగా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో వీడియోలు కూడా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే మన కలశానికి వస్త్రమాల కూడా సమర్పించుకొని పూలు సమర్పించుకోవాలి. కలశానికి మీ దగ్గర ఉన్న నగలు లేదా కొందరైతే కాసు తెచ్చుకుంటారు కదా, అలా అయినా తెచ్చుకొని వేసుకోవచ్చు. వీలు లేని వాళ్ళు పసుపు కొమ్మ అయినా కట్టుకోవచ్చు.
మన బట్టలే కాదండి, మన పిల్లల బట్టలు, మన ఇంట్లో ఉన్న వారి, మన బంధువుల బట్టలు కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు అండి. ఎవరి అయినా పెట్టుకోవచ్చు. అదే జాకెట్ ఫోల్డింగ్ తోరం అన్నీ వరలక్ష్మి వ్రత వీడియోలన్నీ వరలక్ష్మి వ్రతం స్పెషల్ అనే ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి.
ఇప్పుడు దీపాలను మనం వెలిగించుకొని వెలిగించుకోవాలి. అలాగే మీ దగ్గర కామాక్షి దీపం ఉంటే కామాక్షి దీపం కూడా పెట్టుకోవచ్చు అండి. లేనిది పెట్టుకోకండి, నా దగ్గర ఉన్నది కాబట్టి నేను పెట్టుకుంటున్నాను. అదేవిధంగా ఆవు నెయ్యి లేదా నూనెతో వెలిగించుకోవాలి. ఆవు నెయ్యి ఉంటేనే తీసుకోండి. ఇది నేను మా ఇంట్లోనే ఆవు పాలు ఉంటాయి కాబట్టి నేనే చేసుకున్నాను స్వచ్ఛమైన ఆవు నెయ్యితో. అలాగే ముందుగా మనం పసుపు గణపతిని చేసుకొని పూజించాలి కాబట్టి ఈ విధంగా పసుపు గణపతిని చేసుకొని వస్త్రమాల సమర్పించి పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు
గణపతికి ప్రసాదం సమర్పించుకోవాలి అండి.
కలశానికి పసుపు కొమ్ము మరియు తమలపాకుతో చేసిన తోరం అనేది కట్టాలి అండి. పూలు ఒకటి రెండు మీ దగ్గర ఎన్ని ఉంటే అన్నీ అండి, మీరు ఎక్కువ లేవు అని బాధపడకండి. ఈ విధంగా మనకు మనము పసుపు గణపతికి ఫస్ట్ అయితే నైవేద్యం పెట్టాలండి. అలాగే మనం ఇప్పుడు నేను ఉప్పు దీపం కూడా పెట్టుకుంటున్నాను. మీకు కూడా వీలైతే మీరు కూడా పెట్టుకోండి. ప్రతి శుక్రవారం కామాక్షి దీపం, ఉప్పు దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే తోరాలు చేసుకొని పెట్టుకోవాలి. అమ్మవారికి ఒకటి, మనకు ఒకటి, మన ఇంట్లో వాళ్ళకు, అలాగే వచ్చిన ముత్తైదులకు కూడా ఇలా తోరాలు పెట్టి తోరగంది పూజ తర్వాత మనం కట్టుకోవాలి. అలాగే అష్టోత్తరాలు ఉంటాయి కదా, అష్టోత్తరాలు చదివేటప్పుడు నూట ఎనిమిది పూలు ఉన్నా లేకపోతే
ముందు రోజే తోరాలకు దారాలు పోసుకోవచ్చు, కానీ ముడులు కానీ పూలు కానీ కట్టకూడదు. తెల్లవారే పసుపుతో కలిపి ముడులు వేసుకోవాలి.
అమ్మవారికి మంగళకరమైన వస్తువులు గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, గురువింద గింజలు, ఈ విధంగా ఏవి ఉంటే అవి వాటితో కూడా నూట ఎనిమిది మనము చదువుకోవచ్చు. అదేవిధంగా ఒకవేళ మన దగ్గర ఇవన్నీ లేకపోతే నూట ఎనిమిది పూలు ఉన్నా లేకపోతే ఒక్క పువ్వుతోనైనా కూడా ఈ అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. లేదు మాకు అది కూడా చదవటానికి రాదు అంటే శ్రీమాత్రే నమః అనుకుని నూట ఎనిమిది సార్లు అనుకున్నా చాలు. ఈ విధంగా తర్వాత మనం అమ్మవారికి వాయనం ఇవ్వాలి. వాయనం జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమ, నానబెట్టిన శనగలు లేదా మొలకెత్తిన శనగలు ఇస్తే చాలా మంచిది. ఈ విధంగా మనం చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బట్టలు పెట్టుకోవాలండి. బట్టలు అంటే చీర అనే ఏం కాదు, మన వీలుని బట్టి చీర లేదా రెండు జాకెట్ ముక్కలైనా పెట్టుకోవచ్చు. చీర పెట్టుకుంటే అమ్మవారి దగ్గర పెట్టుకొని కట్టుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీకు వీలు లేకుంటే జాకెట్ ముక్కలైనా పెట్టుకొని ఈ విధంగా మనం పెట్టుకోవాల్సిన గాజులు, వస్త్రమాల, అదేవిధంగా పూలు, పండ్లు పెట్టుకోవాలి. అలాగే నైవేద్యాలు కూడా మనం
మీ వీలును బట్టి నైవేద్యంగా పూర్ణాలు, పులిహోర ఉండేటట్టు చూసుకోండి. అదేవిధంగా ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి అండి.
మనకు ఎంత వీలైతే అంత చేసుకోవాలండి. ఆ అమ్మవారిని మనము వేడుకోవాలి, వచ్చే సంవత్సరం ఇంతకన్నా మేము మంచిగా చేసుకునేటట్టు మాకు కల్పించు అని. మనకు ఉన్నంతలో మనం ఎంత చేసుకున్నాం అనేది ముఖ్యం. ఎంత భక్తి శ్రద్ధలతో నా దగ్గర ఈ విధంగా ఉన్నాయి కాబట్టి చేసుకున్నాను. కాకపోతే మనం ఎక్కువసేపు అమ్మవారి ధ్యాసలో ఉంటామనే ఉద్దేశంతో ఇవన్నీ చేసుకుంటాము. మనకు వీలైతే మనం
ఈ శ్రావణ మాసంలో ఒక్కరోజైనా వాయనం ఇచ్చినా చాలా మంచిదండి. ఒక్కరికైనా కూడా శ్రావణ మాసంలో ఎప్పుడైనా ఇవ్వవచ్చును. అదేవిధంగా అమ్మవారు అలంకార ప్రియురాలు కాబట్టి మనం ఎక్కువ అలంకరణ చేస్తాము. అదేవిధంగా మనం కూడా మంచిగా అలంకరించుకొని చేసుకుంటేనే అమ్మవారు మనను అనుగ్రహిస్తుంది అంటూ పెద్దలు చెప్తారు. మనం కూడా మంచిగా అలంకరించుకొని పూజ చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అదేవిధంగా మీ నా దగ్గర ఏమేమి ఉన్నాయో వాటితోనే పూజ చేశాను. మీ దగ్గర ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువగా చేసుకోండి. తక్కువ ఉన్నా కూడా ఏమీ బాధపడకండి. వచ్చే సంవత్సరం ఇంతకన్నా ఎక్కువ చేసుకో ఆ అమ్మవారిని ప్రార్థించండి. ఆ అమ్మవారు మనకు అన్నీ నెరవేరుస్తుంది. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.